చాలా కాలం క్రితం అడవిలో ఒక నక్క ఉండేది. ఒకరోజు ఆ నక్కకు చాలా ఆకలిగా ఉండడంతో ఆహారం కోసం ఒక ఊరిలోకి వెళ్ళింది. అక్కడ కొన్ని కుక్కలు నక్కను చూసి వెంటపడ్డాయి. భయంతో నక్క వేగంగా పరిగెత్తింది. పరిగెత్తుతూ పొరపాటున ఒక బట్టలకు రంగు వేసే వాడి ఇంటిలోకి దూరింది. ఆ ఇంట్లో నీలిరంగు నిండిన ఒక పెద్ద డ్రమ్ము ఉంది. నక్క జారి ఆ డ్రమ్ములో పడిపోయింది. దాంతో నక్క తల నుంచి కాళ్ళ వరకు పూర్తిగా నీలిరంగులో మారిపోయింది. కొంతసేపటి తరువాత నక్క అక్కడి నుంచి తప్పించుకుని మళ్ళీ అడవికి చేరుకుంది. నీలిరంగులో ఉన్న నక్కను చూసిన అడవి జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి. ఇది ఏ జంతువో అని వారికి అర్థం కాలేదు. ఈ పరిస్థితిని తనకు అనుకూలంగా మార్చుకోవాలని నక్క అనుకుంది. అప్పుడు నక్క జంతువులతో ఇలా చెప్పింది, నేను సాధారణ నక్కను కాదు. నేను దేవతల రాజైన ఇంద్రుడు పంపిన భయంకరమైన గుడ్లగూబను. ఈ అడవిని కాపాడడానికి నన్ను భూమికి పంపారు. నక్క మాటలు నమ్మిన జంతువులన్నీ దాన్ని నాయకుడిగా అంగీకరించాయి. ప్రతిరోజు జంతువులు ఆహారాన్ని నక్కకు తీసుకొచ్చేవి. ఒకరోజు కొన్ని నక్కల గుంపు అడవిలోకి వెళ్తూ పెద్దగా కేకలు వేస్తూ ఉన్నాయి. ఆ శబ్దం విన్న నీలి నక్క తన సహజ స్వభావాన్ని ఆపుకోలేకపోయింది. తాను కూడా నక్కల మాదిరిగా పెద్దగా కేక వేసింది. ఆ కేక విన్న జంతువులకు నిజం అర్థమైంది. ఇది గుడ్లగూబ కాదు, ఒక సాధారణ నక్క మాత్రమే అని తెలుసుకున్నారు. ఈ కథలోని నీతి ఏమిటంటే, విధిని ఎవ్వరూ మార్చలేరు. అలాగే ప్రతి ఒక్కరూ తమ సహజ స్వభావాన్ని ఎంత ప్రయత్నించినా దాచలేరు.